హాయ్ అండి ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఇక్కడ చూసారు కదండి, ఇంకా మార్నింగ్ అయితే మా హస్బెండ్ బయటికి వెళ్తున్నారనమాట. ఇంకా మా బుడ్డదైతే నన్ను తీసుకెళ్ళి షాప్ దగ్గరికి నాకు కొనిచ్చానని చెప్పి అయితే పెద్ద గొడవే పెట్టేసింది అనమాట. బట్ మా హస్బెండ్ అయితే తీసుకెళ్ళలేక దానికైతే మనీ ఇచ్చారనమాట, పక్కన షాప్లో కొనుక్కోమని. అక్కడైతే తనకు నచ్చినవి లేవని చెప్పి డబ్బులు తీసుకొని కూడా ఏడ్చేస్తుంది. బట్ ఈలోగా నేనైతే వచ్చాననమాట. ఇంకా తప్పదు కదండి, ఇంకా పిల్లలు అలాగ ఏడుస్తూ ఉంటారనమాట. బట్ మా హస్బెండ్ అయితే వెళ్ళిపోయారు. ఓకేనండి, ప్లీజ్ కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ మీకు వీడియో నచ్చినా నచ్చకపోయినా ఒక లైక్ అయితే ఇవ్వండి. ప్లీజ్ ఛానల్ని సబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఇక్కడైతే మా మాయగారు అయితే పాపం తను తినకపోయినా సరే ఓకే మా కోసం అయితే తేగలు అయితే పాత్రేసారండి. ఇంకా అయితే తీస్తూ ఉన్నారనమాట. తీసేసి అయితే కొండకు పెడుతూ ఉన్నారు. ఓకే, ఇంకా సో మా పల్లెటూరులో అయితే ఎక్కువ మేము తేగలు ఇలా పాత్ర వేసేసుకొని తాటి పండ్లు ఉంటాయి కదా ఫ్రెండ్స్, వాటితోటనే పాత్రలు వేసేస్తామన్నమాట. మా మామయ్య ప్రతి సంవత్సరం కూడా అలాగ పాత్ర పెడతారండి. సో తేగలు ఎక్కడైతే పండిస్తారో దాన్ని పాత్రి అని అంటారన్నమాట. ఇంకా అక్కడైతే తీసారన్నమాట. తీసేసి కుండకైతే పెట్టేశారు. ఓకే, ఇంక ఇప్పుడైతే అవి ఎలా కాలుస్తారు ఏంటని అనేది అయితే నేను మీకు అయితే చూపిస్తాను. పైన కుండ ఉంది కదా ఫ్రెండ్స్, బిందె అనమాట, స్టీల్ బింది. దానిలోకైతే ఇంకా గడ్డి పెట్టేస్తారు. గడ్డి పెట్టి బోర్లు ఇస్తారనమాట. దాన్ని కొద్దిగా అయితే మిగిలినాయి అన్నమాట. బోర్లు ఇచ్చేసి ఇంకా పైన అయితే గడ్డి వేస్తూ ఉండాలి. దగ్గర దగ్గర ఒక వన్ అవర్ అయితే కాలుస్తారు అలాగా. ఓకే, ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కంటిన్యూ అవుతూ ఉంటుంది, ప్లీజ్ వాచ్ it. యాభై రూపాయలు పెట్టుకుంటే మనకు పది తేగలే వస్తున్నాయి, ఏడు తేగలే వస్తున్నాయి అని చాలామంది బాధపడుతూ ఉంటారన్నమాట. బట్ దాని వెనకాల సో ఆ తేగలు అమ్మే వాళ్ళు ఎంత కష్టపడతారనేది నేనైతే ఇప్పుడు మా మామయ్య గారు తీసి కాలుస్తూ ఉంటే నాకైతే తెలిసిందండి. నిజంగా చాలా కష్టం అన్నమాట. సో చూసారు కదా, వన్ అవర్ అయితే గడ్డంతా వేస్తూనే ఉన్నారు. అంటే ఒకేసారి కూడా వేయకూడదు, కొంచెం కొంచెం వేసుకుంటూ అయితే ఇలా కాల్చారన్నమాట. సో చూసారు కదా ఎంతెంత వేస్తూ ఉందో. ఫస్ట్ మా మామయ్య గారు, తర్వాత మా పాప, అలాగే మా చెల్లి వాళ్ళ పాప కూడా వచ్చిందనమాట. సో ఇలాగే సో ఒక వన్ అవర్ చేస్తే కానీ అవి కాలవన్నమాట. వాటిల్ని మనము బేరమాడి తీసుకుంటూ ఉంటాము. ఓకే, ఇంకా తెలియదు కదండి కొంతమందికి, కాబట్టి అయితే నేను ఈ వీడియో చేశాను. బట్ నేను ఇంకొకసారి తేగలు ఎలా తీస్తారనేది కూడా ఒకసారి అయితే వీడియో తీస్తానమాట. మా మామయ్య గారు తేగలు తీసేటప్పుడు నాతో చెప్పలేదు కాబట్టి ఇంకా నేనైతే షూట్ చేయలేకపోయాను అనమాట. సో మళ్ళీ ఇంకో పాత్ర అయితే ఉందండి, అది తీసినప్పుడు అయితే మీకు వీడియో షూట్ చేసి పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదా, ఇంకొంచెం కొంచెం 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 అయితే వేస్తూనే ఉన్నారు. మళ్ళీ అంతా కూడా ఒకేసారి వేసుకోకూడదు అనమాట. ఒకేసారి వేస్తే ఇంకా గడ్డ అయిపోతుంది, మళ్ళీ తీసుకురావాలి. పట్టు పల్లెటూరులో గడ్డికి కొరవేమీ ఉండదండి, బాగానే దొరుకుతుంది. కాకపోతే ఒకటి మనకి పల్లెటూరులో గేదెలు కూడా ఎక్కువ ఉంటాయి కదా, సో గడ్డి కూడా మనకి అవసరం అన్నమాట, వేస్ట్ చేసుకోరు. ఇదైతే గేదెలు తినంగా తొక్కి పడేస్తాయి కదా, ఆ గడ్డిని అయితే తీసుకొచ్చి ఇలా వేస్తూ ఉన్నారన్నమాట. ఇదేమి యూస్ చేసే గడ్డి ఏం కాదండి, ఈ విధంగా అయితే వేస్తారన్నమాట. మంచి గడ్డి ఉంటే కనుక అది గేదెలకు ఉంచుతారు. అవి వెయ్యంగా తొక్కేసి పక్కన పడేస్తాయి కదా, ఆ గడ్డిని ఇలా పక్కన పెట్టుకొని తేగలైతే కాల్చుకుంటూ ఉంటారు. అలాగే శీతాకాలంలో మంటలు కూడా వేసుకుంటారు కదా, ఇంకా దీన్నే యూస్ చేసుకుంటారన్నమాట. ఓకే, ఇంక మా పల్లెటూరులో అయితే గడ్డి గడ్డికి అలాగే ఇంకా పుల్లలకి వీటికైతే కొదవేమీ ఉండదండి. సో ఎప్పుడు మాకు ప్లంటీగానే దొరుకుతూ ఉంటాయి అన్నమాట.
ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ నచ్చితే వీడియోకి లైక్ చేయండి అబ్బా ప్లీజ్. ఏ రైతుకైనా సో మనము రైతునైతే అసలు నిజంగా చాలా ఆదరించాలి. ఎందుకంటే నిజ జీవితంలో హీరోలు అనిపించుకున్న వాళ్ళు రైతులేనండి. రైతులు ప్లస్ సోల్జర్స్ అన్నమాట. నా వరకైతే నేను చెప్తాను, వాళ్ళిద్దరికీ హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవాలి. ఎందుకంటే సో ఎటువంటి ఫలితం ఆశించకుండా ప్రాణాలకి తెగించి సోల్జర్ బార్డర్లో కాపలా కాస్తూ ఉంటే, రైతు చేదరించుకోకుండా ఎండ వాన లేకుండా అసలు ఎంతో కష్టపడతాడనమాట.
అబ్బాయి పరిగెడుతున్నాడా?
సో చూసారు కదా, వాళ్ళకి కూడా మీరు అనుకోవచ్చు వాళ్ళకి కూడా సో శాలరీ వస్తుంది కదా, మనీ వస్తుంది కదా అని అనుకోవచ్చు. బట్ అంత కష్టం మనం చేయలేం కదండి, అందరూ చేయలేరు కదా. కాబట్టి నా దృష్టిలో అయితే హీరోస్ అనిపించుకున్న వాళ్ళు రియల్ నేనైతే చెప్తున్నాను. సో సినిమాల్లో ఉన్నటువంటి హీరోస్ అయితే కాదండి. సో ఫార్మరు, నెక్స్ట్ వచ్చి సోల్జర్ అన్నమాట. మీరు కామెంట్లో చేయండి నేను చెప్పింది కరెక్టా కాదా అని. బట్ నేనైతే ఎప్పుడు కూడా ఫార్మర్కి సో నా ఓటైతే ఉంటుందండి, సోల్జర్కి ఫార్మర్కి. నిజంగా ఈ మధ్య ముకుంద సినిమా అయితే చూశానన్నమాట. సో నిజంగా చాలా హార్ట్ఫుల్గా అనిపించింది అనమాట. సో చాలా హార్ట్ టచింగ్ కూడా అనిపించింది నాకు. సో నేనైతే ఆ మూవీ చూస్తూనే ఏడ్ చేసుకున్నాను. అమరన్ మూవీ అండి. సో తన పేరు ముకుంద్ కదా, ఇంకా అలాగా. సో నిజంగా సోల్జర్ అనిపించుకున్న అతనైతే నిజంగా రియల్ హీరో, అలాగే ఫార్మర్ కూడా. ఓకేనా ఫ్రెండ్స్, ప్లీజ్ వీడియో నా చూసిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి. పాపం మా మాయ తినలేకపోయినా సరే ఇంకా మా కోసం అయితే కలుస్తూ ఉన్నారు. చూసారు కదా, ఇంకా తినలేరు అన్నమాట, ఎందుకంటే ముందు పళ్ళు లేవు. ఇంకా పిల్లలు అదే అంటారు కదా, పెద్దవాళ్ళు నాటివి నీవి పిల్లలు తింటాకే అని. సో వాళ్ళ కోసం వాళ్ళు ఆలో ఆలోచించరు, ఫ్యూచర్లో మంచి జరగాలి పిల్లలకని అయితే చేస్తూ ఉంటారు కదా. ఇంకా ఆ విధంగా అనుకొని అయితే ఇంకా ఎవరైనా సరేనండి, మా ఇంట్లో పెద్దవాళ్ళైనా మీ ఇంట్లో పెద్దవాళ్ళైనా సరే అలాగే ఆలోచిస్తూ ఉంటారు, స్వార్థంగా అయితే ఎవరు ఆలోచించరు కదండి. నిజంగా అందుకే అంటారు పెద్దవాళ్ళు మాట చద్దిమూటని. పెద్దవాళ్ళు ఉంటేనే ఫ్యామిలీస్ బాగుంటాయి, పెద్దవాళ్ళ మాట వింటేనే మన నడవడికి బాగుంటుంది. నేనైతే దానికి నిజంగా చాలా అగ్రి అవుతానండి. ఏమైనా వాళ్ళ అనుభవంతో చెప్తారు కాబట్టి వాళ్ళని కొంతమంది చెప్తూ ఉంటే సో తల I mean వినరు అనమాట. బట్ నేనైతే పెద్దవాళ్ళు చెప్తే ఒక మాట ఆలోచిస్తాను, ఏది చెప్పినా సరే వాళ్ళ అనుభవంతో చెప్తారు, ఆలోచించి చెప్తారు, కరెక్ట్గా చెప్తారు. ఓకేనండి, చూసారు కదా ఎంత గడ్డి వేస్తూ ఉన్నారు, ఈ విధంగా ఉంటుందండి. సో ఈ ఈ కాలం వచ్చిందంటే తేగలు అమ్ముతూ ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం బేరం చేస్తూ ఉంటాము, అసలు సన్నగా ఉన్నాయి అలాగే కొంచెం రేటు తగ్గించండి అనని. బట్ కష్టం చూసారు కదండి ఎలా ఉందో, ఎలా ఉంటుందన్నమాట. చాలా టేస్టీగా కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, నేను తిన్నాకైతే చెప్తున్నాను అన్నమాట. చాలా చాలా టేస్టీగా అయితే ఉన్నాయి. అందులోనూ తేగ కూడా బాగా ఊరిందన్నమాట. సో నేలను బట్టి తేగ ఊరుతుందండి. సో మంచి నేల అయితే టేస్ట్ బాగుంటుంది, ఓకేనా. సో ఇసుక నేలలో వచ్చిన తేగ వేరుగా ఉంటుంది. సో అలాగే పాటి మట్టిలో వచ్చిన తేగ వేరుగా ఉంటుంది కదా. మాదైతే పాటి మట్టి అన్నమాట, నల్ల మట్టి నల్ల రేగడి అంటారు కదా అలాగా.
జిడ్డు జిడ్డుగా బంక బంకగా ఉంటుందండి మా వైపు ఉన్నటువంటి మట్టి వెస్ట్ గోదావరి కాబట్టి. సో తేగలు కూడా చాలా బాగా ఊరినాయి అనమాట. పాపం మా మాయ తీయడానికి చాలా కష్టపడ్డారు. బట్ నేనైతే వీడియో షూట్ చేయలేకపోయాను అనమాట. ఆ టైంలో నేను డ్యూటీకి వెళ్ళిపోయినాను. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్ చేసుకుని ఫాలో అవ్వండి, నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్. ఓకే, ఉడికినాయా లేదా? సో అంటే వీళ్ళు పెద్దవాళ్ళే కదా ఫ్రెండ్స్, కొన్ని అనుభవాలు ఉంటాయన్నమాట. ఉడికినాయా లేదా అని అనేది గడ్డి అయితే అటు ఇటు అంటే మాడిపోయిన గడ్డిని అయితే పక్కకు అటు ఇటు అనేసి ఆ బూడిదని చూస్తున్నారనమాట. బట్ అది ఎలా తెలుస్తుందో నాకైతే అర్థం కాల, ఇంకా ఉడకలేదని చెప్పి అయితే మట్ గడ్డ అయితే వేస్తూ ఉన్నారు.
ఆడు కొన్ని ఇట్టాడు, అవి విని అవ్వట్లేదు చూస్తున్నా.
బట్ ఎలా గెస్ చేశారో నాకైతే అర్థం కాలేదన్నమాట.
ఏ
ఓకే, మళ్ళీ స్టార్ట్ చేశారన్నమాట వేయడం. ఈ విధంగా వేసుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్, వేస్తూ ఉంటేనే ఇంకా అవి కాలుతాయన్నమాట. లోపలైతే మేము స్టీల్ బిందెకి పెట్టేసి పెట్టాము. స్టీల్ బిందె ఉంటుంది కదా, పైన ఓపెన్ తేగలన్నీ పెట్టేసుకున్నాక ఓపెన్లో గడ్డ అయితే పెట్టేసుకుంటాము.
ఇంకా అది వద్దా?
ఎందుకంటే మళ్ళీ అందులోకి మంట వెళ్ళకుండా, పొగ వెళ్ళకుండా, మళ్ళీ పొగ వెళ్ళినా పొగసురి స్మెల్ వచ్చేస్తాయి అన్నమాట, పొగసురి కంప అంటారు కదా అలాగా. ఓకే, మొత్తానికైతే వేసేసారు చాలా మటుకి, ఇంకొంచెమే ఉంది. ఇంకేంటి ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ విధంగా కా తేగలు కాల్చుకొని తంపటి వేసుకొని తింటే నాకు కామెంట్ అయితే చేయండి. సో మీరు కూడా ఎప్పుడైనా ఇలా కాల్చారా లేదని అయితే ప్లీజ్ కామెంట్ బాక్స్లో పెట్టడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. నేను బిఫోర్ మ్యారేజ్ మా డాడీ ఇలాగే చేసేవారండి. సో ఆఫ్టర్ మ్యారేజ్ మా మామయ్య గారు ఇలాగైతే చేస్తున్నారనమాట. మాకైతే పల్లెటూరు కదా, తేగలకైతే సో కొరవ అయితే ఉండదు, ఎప్పుడు బాగానే దొరుకుతూ ఉంటాయండి. ఎందుకంటే చుట్టూరు కూడా పొలాల్లో ఎక్కువ కొబ్బరి చెట్లు అలాగే తాటి చెట్లు ఎక్కువ ఉంటాయి. అట్ the same time మామిడి చెట్లు కూడా ఎక్కువ ఉంటాయండి. శీతాకాలం వచ్చిందంటే మామిడికాయలు కూడా బాగా దొరుకుతాయి అన్నమాట మాకు. ఇంకా మీకు తెలిసిందే కదా, నేను ఎప్పుడు పుల్లలు పోయి మంటేస్తూ ఉంటాను. ఇంకా పుల్లలకి పుల్లలు కావాలని ఒకసారి పొలంకి వెళ్ళామంటే మాత్రం చాలా పుల్లలు తీసుకొచ్చేస్తారు, మామయ్య తీసుకొచ్చి పెడతారండి. నేనైతే వెళ్ళను కానీ మామయ్య తీసుకొచ్చి పెడుతూ ఉంటారు పుల్లలు. ఓకే అండి, ఇంకా గడ్డ అయిపోయింది, ఇంకా ఆపేద్దామా అని అనుకుంటున్నారనమాట.
ఉంచేది.
అయినా సరే ఉడకలేదని చెప్పి ఇంకా వేస్తూ ఉన్నారు.
ఇంకా ఆపేది చాలు కానీ.
ఓకే ఫ్రెండ్స్, ఎలా తెలిసిందో తెలియదు కానీ మామయ్య గారికి అయితే ఇంకా సరిపోతుంది గడ్డి, ఇంకొద్దు, మిగిలింది పక్కన ఉంచేయండి. సో మళ్ళీ ఎప్పుడైనా తీసుకున్నప్పుడు కాల్చుకోవడానికి ఉంటుంది అని అయితే ఇంకా వచ్చేస్తున్నారనమాట. ఇంకా అక్కడి నుంచి సరిపోతుందమ్మా అంటున్నారు. ఈ గడ్డ అయితే పక్కన పెట్టేశారనమాట. చూద్దాం ఎలా కాలనీయో లేదో. ఓకే, తీసేసాం ఫ్రెండ్స్. చూసారు కదా, వేడి వేడిగా ఉందన్నమాట. చెయ్యి అయితే పాపం బాగా వేడికి కాలింది, తీసైతే పక్కన పెట్టేశారు. చూసారు కదా ఎంత కొన్ని ఒకటి రెండు మాడిని ఫ్రెండ్స్, మిగిలిన అన్నీ కూడా చాలా బాగున్నాయి. మీకు విషయం తెలుసండి, తేగలు కొద్దిగా బొడిమల దగ్గర మాడితేనే బాగుంటాయి అన్నమాట. తిన్నాటికి చాలా టేస్ట్గా పిండి పిండిగా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో ఉంటాను.